హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇవాళ మీకు శ్రావణ మంగళవారం వస్తున్నాయి కదండి. శ్రావణ మంగళవారాల్లో మనం వెలిగించుకునే ఒత్తి అమ్మవారికి ఈ విధంగా చేసి చూపిస్తానండి ఎలా చేయాలో. ఆ రోజు వెలిగించుకుంటే ఒత్తి మంచిదండి అమ్మవారికి. ఒత్తి వెలిగించుకొని నోము నోచుకుంటారు కదండి. నోము నోచుకుని కళ్ళకి కాటుక పెట్టుకుంటారు. ఆ కాటుక కళ్ళు టైప్లో నేను ఒత్తి చేసి చూపిస్తానండి మీకు. ఓకేనా ఫ్రెండ్స్? జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. గౌరమ్మకు ఏ విధంగా అయితే ఒత్తి వెలిగించుకుంటే మంచిదా, శుభం జరుగుతుందో అదే ఒత్తిని మీకు నేను చేసి చూపిస్తానండి. ఈ గౌరీదేవికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈ గౌరీదేవికి ఆ ఒత్తి వెలిగించుకొని మనం అందరం శుభం పొందాలని కోరుకుంటున్నానండి. అందరికీ మంచిగా జరుగుతుంది. ఇలా పత్తి గింజ తీసుకొని ఆరబెట్టుకున్నాం కదండి. ఆరబెట్టుకున్న పత్తిని ఈ ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లోకి పోసుకుందామండి. 16 పోగులు చొప్పున పోస్తున్నానండి. సింపుల్గానే చేసుకుందాం. 108తో చాలా సరిపోతుంది. మీకు సింపుల్గా చేసుకునే ఒత్తిని చూపిస్తున్నాను అండి. 3 4 5 16 ఈ విధంగా పోసుకున్నామండి. 16. ఇవి ఒక ఆరు ముక్కలుగా తెంపుకుందామండి.
6. అలా పూసుకున్నాక ఒక ఈ రెండు కలిపి మనం కొంచెం పత్తి పెట్టుకొని కొద్దిగా పెట్టుకోవాలండి, ఎక్కువ వద్దు. పాలతో అద్దుకుంటూ ఈ విధంగా చేసుకుందాం. మళ్ళీ ఈ రెండు కలుపుకుందామండి. అలాగా కొంచెంగా పత్తి పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. అలా ఇంకో రెండు కూడా తీసుకొని ఈ రెండు కూడా కలుపుకోవాలండి. అలా ఈ రెండు కూడా కలుపుకుందామండి. కొంచెంగా పత్తి పెట్టుకుంటే మనకి విడిపోకుండా ఉంటాయి. ఇలా పాలతో అద్దుకుంటూ చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలండి రెండు ఒత్తులు. అలా ఇంకో 16 పోసుకుందామండి. మళ్ళీ వీటిని కూడా కార ముక్కలు చేసుకుంటాం. ఇదే విధంగా ఇంకో రెండు కళ్ళు చేసి చూపిస్తామండి. ఇదే సైజులో మళ్ళీ అలాగే రెండు ముక్కలు 6 ముక్కలు చేసుకుందామండి.
ఇప్పుడు ఈ రెండింటిని కూడా రెండు రెండుగా మళ్ళీ రెండు కళ్ళుగా చేస్తాను. చూసారా, ఇంకొక రెండు చేశానండి. ఈ రెండింటిని కూడా ఈ విధంగా పెట్టేసుకుని మనం ఒత్తిని రెడీ చేసుకుందామండి. చూపిస్తాను. ఈ విధంగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ నాలుగిటికి టాకాలు వేసుకుందామండి ఇలాగా సూదితో. చూడండి, ఈ విధంగా ముందు రెండింటిని ఈ విధంగా కలుపుతానండి. ఇప్పుడు ఇంకో రెండు కూడా టాకా వేసుకుందామండి, రెండు కలుపుకుని ఈ విధంగా. దారాలు ఉంచుకుందామండి. దారం అవసరమైతే అనవసరమైతే కట్ చేసుకోవచ్చు. ముందు కొంచెం దారం అట్టు పెట్టాను. ఇప్పుడు ఇట్లా ఈ రెండింటికి ఈ రెండింటికి కూడా అదే విధంగా టాకా వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది కదండి. ఇప్పుడు నేను ఈ రెండు ఈ రెండు కూడా కలిపి టాకా వేస్తున్నానండి.
ఈ విధంగా వచ్చిన ఒత్తిని మధ్యలో ఒక ఒత్తి పెట్టుకోవాలండి. అది ఎలాగో చూపిస్తాను. ఈ విధంగా దీనికి దీనికి కూడా టాకా వేసుకున్నామండి. ఇప్పుడు ఈ రెండింటికి కూడా ఒక టాకా వేసుకున్నామండి. ఈ దారాలన్నీ కట్ చేసుకుందాం. ఈ విధంగా రెడీ అయిన ఒత్తికి మనం వేలు మీద ఒక 16 పోసుకుందామండి. ఒక 16 చొప్పున వేలుకు చుట్టుకుంటానండి. కొద్దిగా లావుగా వస్తుంది, బాగుంటుందని. ఒత్తి పెట్టాలి కదా లోపల. 16, ఈ 16 అలా ఈ విధంగా రెండు చుట్టేసి పెట్టానండి. పైన ఒకటి, అదేవిధంగా ఈ విధంగా చుట్టిన ఒత్తుల్ని ఈ పైన ఒకటి పెట్టానండి. ఇప్పుడు ఒత్తి చేసుకుందామండి. ఇందాక మనం 16 పోగులు పోసిన ఒత్తులు ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కలు చేసుకుని 3 పిట్టలు చేసుకుందామండి. ఇలా మొగ్గలు చేసుకుందాము. కొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా మొగ్గలు చేసుకోవాలి. ఈ మూడు కలుపుకుని మనం ఒక ఒత్తి కింద పెట్టుకుందామండి పైన. ఈ విధంగా ఈ మూడింటిని కూడా ఇందులోకి ఎక్కించేసుకుందామండి. బార్ సరిపోకపోతే ఇంకొంచెం బార్ పోసుకోవాలి. సరిపోయిందండి. ఈ విధంగా ఒత్తిని ఇంకొంచెం పత్తి పెట్టుకుంటే బార్ వస్తుందండి. స్వస్తిక్ ఆకారంలో వచ్చి ఒత్తి చక్కగా వెలిగించుకోవడానికి అందంగా ఉంటుందండి.
స్వస్తిక్ లాగా ఈ విధంగా స్వస్తిక్ ఆకారం చేసి మంగళగౌరీదేవికి వెలిగించండి. స్వస్తిక్ అంటేనే సిరికి సంపదకి గుర్తండి. ఆ విధంగా ఇలా చేసుకొని కింద నేను ఒకసారి సూదితో గుచ్చి ఒక్క టాకా వేస్తానండి కిందకి, చూపిస్తాను మళ్ళా. ఈ విధంగా స్వస్తిక్ ఆకారం వచ్చేలాగా ఇట్లా వేసుకోవచ్చండి టాకా. అలాగే ఈ పక్కన కూడా ఒకటి వేసుకుందామండి. చూడండి, స్వస్తిక్ ఆకారంలో ఒత్తి మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా స్వస్తిక్ అంటేనే సిరి సంపదలకు గుర్తు కదండి. ఆ విధంగా ఒత్తిని చేసుకుని అందరూ సిరి సంపదల్ని పొందాలని, అమ్మవారి అనుగ్రహం పొందాలని ఆశిస్తూ మీకోసం ఈ ఒత్తి చేశానండి. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching అండి. నచ్చితే కామెంట్ పెట్టండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటూ thanks for watching friend. జై శ్రీమన్నారాయణ. శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరీదేవికి ఈ విధంగా ఒత్తిడి చేసుకుని వెలిగించుకోండి. అందరికీ శుభం, జయం. చూసారు కదండి, బాగా వచ్చింది కదా ఒత్తి. ఈ విధంగా వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రకండి. మంగళగౌరీదేవికి ఈ ఒత్తిని వెలిగించుకోండి. గౌరీ ఒత్తండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కింద తమలపాకు వేసుకుని ఒత్తి ప్రమిద పెట్టుకొని ఆ ప్రమిదలో మనం ఈ ఒత్తిడి వెలిగించుకొని ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకొని గౌరీదేవికి ఈ ఒత్తినైతే వెలిగించుకొని అందరికీ శుభం కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ అండి. Thanks for watching. శ్రావణ మంగళ గౌరీదేవికి గౌరీ ఒత్తిని ఈ విధంగా చేసి చూపిస్తున్నాను మీకోసం. ఓకేనండి.